అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి టిడ్కో గృహ సముదాయాల వద్ద ఉన్నాం. ఇక్కడ డ్రైనేజీ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. మంగళగిరిలోని టిడ్కో గృహ సముదాయాల్లో ప్రధానంగా డ్రైనేజీ సమస్య ఉంది. ఈ సమస్యను అధిగమించేందుకు రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని డ్రైనేజీలను యుద్ధ ప్రాతిపదికన నిర్మాణం జరుగుతోంది. ఎంటీఎంసీ అధికారులు పర్యవేక్షణలో ఇక్కడ టిడ్కో గృహ సముదాయాల్లో ప్రధాన డ్రైన్ల నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. అలాగే మెగా పార్క్ ఒకటి నిర్మాణం జరుగుతుంది. ఇది సుమారు 6 ఎకరాల్లో పార్కు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇది టిడ్కో వాసులకు ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచేందుకు దోహదపడుతుంది. మన MANGALAGIRI TIMES ఛానల్లో పూర్తి వివరాలు వీక్షించండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు టిడ్కో దాదాపు టిడ్కోలో 1275, 1275 ఇళ్ళు ఉన్నాయి. అదేవిధంగా మనకు రాజీవ్ గృహ, దాని పక్కన ఉన్న రాజీవ్ గృహకల్ప దాంట్లో ఒక దాదాపు 400 ఆడ్ హౌస్ ఉన్నాయి. ఇది చాలా సంవత్సరాలుగా అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయ్యి దోమలు బాగా ఎక్కువగా ఉండి చాలా సమస్యలు ఉన్న ప్రాంతం అది. దాన్ని లాస్ట్ వర్షాలు వచ్చినప్పుడు మన స్థానిక శాసనసభ్యులు మరియు IT and విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. అప్పుడు దానికి ఇమీడియట్గా దానికి చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎంపీ గ్రాంట్ నుంచి ఒక 25 ల్యాక్స్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుంచి ఒక దాదాపు 50 లక్షలు వెచ్చించి ఇప్పుడు పైన ఉండే వచ్చే వాటర్ అంతా కూడా అక్కడి నుంచి స్ట్రైట్ అవే మనకు గౌతమ్ బుద్ధ రోడ్లో ఉండే మేజర్ డ్రైన్కి కనెక్ట్ చేసే విధంగా వర్క్ జరుగుతుంది. రెండవది, ఇది కాకుండా ఈ వర్క్ మేజర్ డ్రైన్ కనెక్టివిటీ అయిన తర్వాత ఈ టిడ్కో కాలనీలో ఉన్న డ్రైన్స్ అన్నీ, రాజీవ్ గురుకుల డ్రైన్స్ అన్నీ కూడా రీగ్రేడ్ చేసి ఈ మెయిన్ డ్రైన్కి కలపాల్సిన అవసరం ఉంటుంది. సో that water అంతా కూడా ఇక్కడికి స్టాగ్నేషన్ కాకుండా ఈ గౌతమ్ బుద్ధ రోడ్డుకి వచ్చే విధంగా ప్రణాళికలు చేస్తున్నాం. ఇది ఒకటి. రెండవది, టిడ్కో మనకు లేఅవుట్లో 3 ఏకర్స్ పార్క్ కోసం ఓపెన్ సైట్ ఉంది. అదేవిధంగా ఏపీఐఐసి లేఅవుట్లో కూడా 3 acres layout open space ఉంది.
ఈ రెండు వాళ్ళ దగ్గర ఏపీఐఐసీ దగ్గర కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది పార్క్ అభివృద్ధి కోసము. ఈ రెండు 3 ఏకర్స్ని కలిపి 6 ఏకర్స్ ఒక పార్క్, పెద్ద పార్క్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి టెండర్స్ పిలవడం జరిగింది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళని ఈ పార్క్ డెవలప్మెంట్ ఫండింగ్ మొత్తం కూడా చేయడం జరిగింది. మన దగ్గర అంత ఫండ్స్ లేవు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు టెండర్స్ పిలిచి టెండర్స్ ఫైనలైజ్ చేశారు. దీంట్లో ఎర్త్ ఫిల్లింగ్ జరుగుతుంది. దీన్ని ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఈ జనవరి కంద ఫిబ్రవరి కంద కూడా ఈ పార్కు, ఈ డ్రైన్స్, ఆ ఏరియా అంతా కూడా నీట్గా ఈ మనకు మంగళగిరిలో 6 ఏకర్స్ ల్యాండ్ అవైలబిలిటీ ఎక్కడ లేదు. ఇది ఒక పెద్ద పార్క్గా అవతరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి మంత్రి గారు కూడా దీనికి ప్రగడ కోటయ్య పార్క్ అనే నామకరణం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం మనం కూడా కార్పొరేషన్ నుంచి చర్యలు తీసుకొని దాన్ని మంచి పార్క్గా, ఆహ్లాదకరమైన పార్క్గా, ఈ సిటీ పార్క్గా దాన్ని డెవలప్ చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి దాదాపు 9 కోట్లు ఏడీసీఎల్ నుంచి ఖర్చు పెడుతున్నారు. సో మంచి పార్క్గా డెవలప్ కావడానికి జనవరి ఫిబ్రవరి కంతా మంచి పార్క్ అందుబాటులోకి వస్తుంది.
నమస్కారం అండి అందరికీ. నేను టిడ్కో కాలనీలో ఉంటున్నటువంటి నివాసిని అండి. నా పేరు బిట్రా వెంకట చెన్నకేశ్వరి. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ టిడ్కో కాలనీలన్నీ కట్టారండి. కట్టినప్పటికీ అప్పటికి మౌలిక వసతులు పూర్తి కాకతలకే ఎలక్షన్స్ కోడ్ రావటం, ఎలక్షన్స్ జరగటం వల్ల ఆగిపోయినాయండి. ఆగిపోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కొంచెం ఏదో చేసి ఇచ్చారండి. ఇల్లులు అయితే ఇవ్వటం జరిగింది, కానీ మౌలిక వసతులు అంత బాగా చేసినట్టు లేరు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం మనకి లోకేష్ గారు ఇక్కడ IT మంత్రి, విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారు చొరవతో మాకు ఇక్కడ ఏంటంటే అండి, వర్షం వస్తే బాగా విపరీతమైనటువంటి వాటర్ నిలిచిపోతుంది. వాటర్ డ్రైనేజీలు ఫుల్ అయిపోయి నీళ్లు ఎటు పోకుండా ఒక చెరువును తలపించేలాగా నీళ్లు నిలిచిపోతాయి. అయితే మేము ఒక మెసేజ్ వాళ్ళకి పంపించగల యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళందరినీ కూడా పంపించేసి మాకు ఈ వాటర్ ఇవన్నీ కూడా క్లియర్ చేయించేవాళ్ళు. ఇలా పొద్దుగూకులు కాకుండా ఇది శాశ్వత పరిష్కారం కోసమని ఇది ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ కాలువలు ఇవన్నీ కూడా అవన్నీ డ్రైనేజీల సమస్య ఇంకెప్పటికీ రాకుండా ఉండాలని పెద్ద ఎత్తున మాకు ఈ కాలువలో డ్రైనేజీల సమస్య ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ ఒక ఉద్యానవనాన్ని తలపించేలాగా ఒక పార్కు, ఎకో పార్కు అంత కాకపోయినప్పటికీ కూడా ఒక మాదిరిగా పార్కు, పిల్లలు ఆడుకోవటానికే కానీ, ఎక్సర్సైజులు చేసుకోవటానికే కానీ, వాకింగ్ ట్రాక్ లాగా ఇలా IT శాఖ మంత్రి లోకేష్ గారు చొరవతో, కూటమి ప్రభుత్వం చొరవతో మా కాలనీని మటుకు ప్రత్యేకంగా బాగానే చేస్తున్నారండి. అన్ని చోట్ల కూడా బాగానే చేస్తున్నారు. మాకైతే ఇంకా కొంచెం ఆయన మా నియోజకవర్గం అవటం వల్ల ఇంకా బాగా మా కాలనీ మీద బాగా శ్రద్ధ పెడుతున్నారు. గతంలో కూడా కొన్ని ఏమంటే ఈ గంజాయి బ్యాచ్ వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, అవి కూడా చాలా వరకు కంట్రోల్ అయిందండి. మంచిగా జరుగుతుందండి. ఈ ప్రభుత్వానికి కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. IT శాఖ విద్యా మంత్రి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ పరిపాలనలో మాకు అన్నీ మంచిగానే, ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా, వాటర్తో కూడా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారని వాటర్ ప్లాంట్ కూడా పెట్టారండి. ఎదురుగానే వాటర్ ప్లాంట్ కూడా ఉంది. చక్కని వాతావరణాన్ని చేస్తున్నారండి. ఇలాంటివి మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో చేయాలని మా కాలనీ వాసులందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.